మమ్మీ చెప్పు, నీ పాలు చూపించు. వావ్. హాయ్ చెప్పు. ముద్దు. వావ్. ఇది మా పాప అక్కడ పనుకుంది. ఇంకొక పెద్ద అయితే ఇది. Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. మేమైతే ఇప్పుడు పంజాబ్ నుంచి ఢిల్లీకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఊరికైతే వెళ్తున్నాం. హాలిడేస్ వచ్చాయి. చాలా డేస్ తర్వాత వెళ్తున్నాం అనమాట ఊరికి. ఓకే, వీడియోస్ వస్తూ ఉంటే ట్రైన్లోటివి చూస్తూ ఉండండి. Thank you for watching this video.
ఇదైతే మార్నింగ్ అండి, రైల్వే స్టేషన్లో. ఇంకా ఢిల్లీ నుంచి తిరుపతికి వెళ్ళడానికి ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా నైట్ అయితే స్టేషన్లో అంతసేపు పిల్లల్ని వేసుకొని అయితే ఉండలేం కదా. 7కి 8కే దిగేసామండి. సో ఆ టైం నుంచి మళ్ళీ మార్నింగ్ వచ్చేసి మాకు ట్రైన్ ఉంది, నెక్స్ట్ ట్రైన్. అందుకనేసి ఇంక ఇటు సైడ్ చలి ఎక్కువ అనమాట. ఇంకా రూమ్స్లో కూడా, వెయిటింగ్ రూమ్లో కూడా ఎంతసేపు వెయిట్ చేస్తాం కూర్చొని అన్నట్టు మేమైతే రూమ్ తీసుకొని ఇంకా పిల్లలు మేము డిన్నర్ చేసేసి పడుకునేసి మా ట్రైన్ టయానికి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసి 3 డేస్ తర్వాత తిరుపతిలో అయితే దిగేసాము. ఇది తిరుపతిలో దిగిన రోజు అనమాట. బస్లో ఇంటికి వెళ్ళేటప్పుడు వీడియో అనమాట. ఇంకా మేమైతే మా ఊర్లో తిరుపతిలో అయితే దిగేసాం. తిరుపతి నుంచి మేము మళ్ళీ మదనపల్లికి వెళ్ళాలి. సో అక్కడి నుంచి మాకు 3 అవర్స్ 4 3 అవర్స్ పడుతుంది. ఇంకా నైట్ అయితే 8కో 9కో దిగామండి. ఇంకా 9 నుంచి మేము ఇంటికి వెళ్ళేసరికి 3 అవర్స్ జర్నీ కాబట్టి 12, 1 అయిపోయింది. బస్ లేట్ అయిపోయింది అనమాట, స్లోగా వెళ్ళారు. సో అందుకనేసి బస్ లేట్ అయింది, 1 అట్లా అయిపోయింది అనమాట. మా మమ్మీ ఆ రోజు మా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. నైట్ అంతా కూడా కాల్స్ చేస్తూ ఎక్కడ వస్తున్నారు ఏంటి అని అడుగుతూనే ఉంది మా మమ్మీ. ఇంకా మేమైతే మా పిల్లల కోసం బాగా వెయిట్ చేస్తుంది. కనీసం అంటే 8 months 9 months అయిపోయిందనమాట మేము ఊరికి వెళ్ళి. పిల్లల్ని తీసుకెళ్ళి కూడా ఇంకా చాలా డేస్ అయిపోతుంది. అందుకనేసి ఇంకా చాలా డేస్ అయింది కదా అని ఊరికైతే వచ్చేసాం.
హాయ్ చెప్పు.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం.
హాయ్ చెప్పు.
Mummy.
అమ్మమ్మ, మా అమ్మమ్మ చూడు ఏం చేస్తున్నావు?
అది చూడక్క, అమ్మమ్మ మా అమ్మమ్మ చూడు ఏం చేస్తున్నాడు అంట.
యా.
నువ్వు అమ్మమ్మ, నేను మా అమ్మమ్మ.
వీడియోస్ కానీ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుందండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట వీడియోస్ ఇంకొకరికి. ఇదైతే మళ్ళీ రివర్స్ వచ్చేటప్పుడు కూడా ఒక చిన్న క్లిప్ లాగా తీసుకున్నాను అనమాట. చలి ఎలా ఉంది ఏంటి అని, తగ్గుతుందేమో అనుకున్నాను, బట్ తగ్గలేదు, ఇంకా ఎక్కువ అయిపోయింది. హీటర్ లేనిది ఉండలేకపోతున్నాం.